హాయ్ అండి, welcome to our channel Saisri Handloom. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మంచి విపుల్ కట్ పీస్ తీసుకొచ్చానండి. అది కూడా త్రీ కట్. సో లేట్ చేయకుండా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ మాత్రం అసలు ఇక నేను చెప్పే అవసరమే లేదనుకుంటా మేబీ. కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కట్ పీస్ కలెక్షన్ అనగానే మిస్టేక్ డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అది మాత్రం మీరు ఆలోచించుకొని మీకు నచ్చితే బుక్ చేయండి. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు మీకే ఫస్ట్ రావాలి అనుకుంటే మీరు అనేది నోటిఫికేషన్ ఆన్లో లైక్ చేసుకొని ఉంచుకోండి, ఓకేనా? సో విపుల్ చూపిస్తున్నానండి. విపుల్ తోటి అంటే త్రీ కట్ల తోటి చాలా మంది స్టిచ్చింగ్ నేర్చుకున్నారు మన దగ్గర. సో క్లాత్ కూడా అంతే బాగుంటుంది. సో మీటర్ వచ్చేసి మనకు ఫైవ్ నుంచి సిక్స్ మీటర్స్ తో వస్తుంది కాబట్టి మంచి ప్రైస్ అన్నమాట నేను ఇచ్చే ప్రైస్. సో saree అని చెప్తున్నాను కదా, saree అంత లెంత్ ఉంటుంది. ఒకటి అనేది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, మిగతా అన్ని సేమ్ ఇలానే ఉంటాయి, ఓకేనా? చూసుకోండి, క్లాత్ అయితే అసలు దూది, పత్తి దూది ఎలా ఉంటుంది అంత మెత్తగా అంత స్మూత్ గా ఉంటుంది. విపుల్ అంటే ఏంటి అని కూడా నన్ను చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. సో అన్ని ఇందులో చెప్తున్నాను, WhatsApp లో మాత్రం ప్లీజ్ ఎవరు కూడా అడగకండి, ఓకేనా? చాలా మెత్తగా ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్. ఈ ఐటమ్ ని మీరు మిషన్ లో వేసినా కూడా పాడవ్వదు. సో నేను అది కూడా మీకు చెప్తున్నాను, ఓకేనా? సో చూసుకోండి, ఫస్ట్ పీస్ వచ్చేసి ఇలాగా. సో పళ్ళు బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఓకేనా? డ్యామేజ్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా మీరు చూసుకోండి. సో ఇది వచ్చేసి వన్ పీస్ అండి. సెకండ్ పీస్ వచ్చేసి ఇది చూసుకోండి. saree అంత లెంత్ ఉంటుంది కాబట్టి మామ్ అండ్ డాటర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరికీ వస్తుంది. చాలా బాగుంటుంది అసలు కలెక్షన్ మాత్రము. స్టిచ్చింగ్ చేశాక ఇది కట్ పీస్ అంటే ఎవ్వరు కూడా నమ్మరండి. నేను ఆల్రెడీ ఒక రీల్ ఇన్స్టాలో కూడా ఫ్రాక్ వేసుకొని చూపించాను కదా. సో అందులో ఎక్కడ కట్ కనిపించాలి, నేనే వెరీ హ్యాపీ ఫీల్ అయ్యాను. వన్ థర్టీ రూపీస్ లో ఇంత మంచి డ్రెస్ అనేది అవుతుందా అనేది చూసుకోండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ థర్టీ, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇంకొక మాట కూడా చెప్తానండి, ఆ షిప్పింగ్ ఫైవ్ సిక్స్ తీసుకుంటే షిప్పింగ్ అనేది డిపెండ్స్ ఆన్ వెయిట్ని బట్టే ఉంటుంది. సో పీసే వన్ థర్టీ, షిప్పింగే ఎక్కువ అని మాత్రం అనుకోకండి. మనం ఇస్తుంది బెస్ట్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్, ఓకేనా? సో అది చూసుకోండి. సో నేను ఇప్పుడు కలర్స్ అన్ని చూపిస్తాను, క్లియర్ గా చూసుకోండి. ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఎవరైనా కావాలంటే WhatsApp లో వాంటనే పెట్టండి, ఓకేనా? మీకు ఆ పీస్ ఉందనుకో టోటల్ అమౌంట్ చెప్పేస్తారు. సో తొందరగా చాటింగ్ అనేది క్లియర్ అవుతుంది. నెక్స్ట్ వాళ్ళకు కూడా రిప్లై అనేది ఈజీగా అవుతుంది, అది కూడా ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా? చూసుకోండి. Next colour cream colour with pink combination, only one thirty rupees మాత్రమే.
వావ్, ఎంత మంచి కాంబినేషన్ అండి. ఈ పీస్ అయిపోయిందంటే నాకు అయ్యో నాకు ఇదే పీస్ కోసం వెతుకుతున్నాను అనకండి. ఇందులో ఏ క్లాత్ అయినా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ లో కూడా మనం ఇవి మంచిగా టాప్స్ అయినా ఫ్రాక్స్ అయినా కూడా చేసుకోవచ్చు. చాలా హాయిగా ఉంటుంది, మెయింటెనెన్స్ అనేది అవసరం లేదు, కలర్స్ పోవడం అనేది కూడా అస్సలు ఉండదు. ఓకేనా, చూసుకోండి. ఓకేనా, బై లక్ లో కొందరికి నేను త్రీ కట్ చెప్పినా కూడా మనకు టూ కట్ కూడా ఏదో ఒకటో రెండో వస్తున్నాయండి. సో అది టూ కట్ వచ్చిందంటే అది టూ సెవెంటీ రూపీస్ది, అది కూడా మీకు వన్ థర్టీలో వస్తుంది. ఎందుకంటే వీటిని అన్నిటిని మనము ఓపెన్ చెయ్యము, అవన్నీ చూసుకోం కాబట్టి ఇలా వస్తాయి బండిల్స్. మీకు రీల్స్ లో కూడా చాలా సార్లు పార్సల్ ఓపెన్ చేస్తుంటే ఎలా వస్తున్నాయి అనే స్టాక్ కూడా మీకు ఐడియా ఉంటుంది కదా. సో అలా వస్తాయి కాబట్టి మనకు చెకింగ్ ఆప్షన్స్ అనేది రాదు కాబట్టి సో మనం ఏది వచ్చి ఏది ఉన్నా కూడా మీకు ఇలానే బుకింగ్ అనేది తీసుకుంటాము, ఇలానే ఇస్తాము కాబట్టి అక్కడ నుంచి వెండర్ నుంచి ఎలా వస్తే అలాగా. సో అలానే మీరు బుక్ చేసేసుకోండి. మీ లక్ ఉంటే మీకు మంచి పీస్ రావచ్చు, నైన్ మీటర్స్ రావచ్చు, ఎయిట్ మీటర్స్ రావచ్చు, టూ కట్ అయినా రావచ్చు. ఓకేనా, సో అలా ఉంటది అనమాట. సో మీరు ఒకసారి గమనించండి, one thirty rupees five to six meters అంటే పర్ మీటర్కి ఎంత పడుతుంది అనేది క్యాలిక్యులేషన్ చేయండి. దాన్ని బట్టి మీరు ఆలోచిస్తే మీకు ఎంత మంచి ప్రైస్ లో ఇస్తున్నాం అనేది మీకు అర్థమైపోతుంది. ఓకేనా, ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. మీ కొరకు నేను ఫైట్ చేసి మళ్ళీ ఇది పార్సల్ అనేది వేయించాను. నేను మొన్న పెట్టిన రీల్లోని కలెక్షన్ అన్నీ అయిపోయినాయి. విపులు చూపించాను, బ్రాసో చూపించాను, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనకు విపుల్లో చాలా పెద్ద క్వాంటిటీ వచ్చింది కాబట్టి సో అది రీల్లో సరిపోదు కాబట్టి నేను వీడియో రూపంలో వచ్చేసానండి. సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో కొంచెం మెసేజ్లు కూడా ఎక్కువ వస్తాయండి. నేను ఇప్పుడే పెట్టాను అందుకే కాల్ చేశాను, అందుకే మీరు ఇలా అలా మాత్రం ఏది అనకండి. ఎందుకంటే వన్ బై వన్ మెసేజ్ అనేది రిప్లైలు వస్తూ ఉంటాయి, కొద్దిగా లేట్ అవుతుంది, ఎలాగైనా జామ్ అయిపోతూ ఉంటుంది. ఒక పర్సన్ ఒక ఎంతమంది కావాలో వాళ్ళందరూ ఆ మెసేజ్ పెడితే ఎవరైనా కూడా రిప్లై ఇవ్వాలంటే కొంచెం కష్టం కదా. సో ఒకటి అది ఒక్కటే ఆలోచించండి, అందరికీ నిదానంగా అయినా సరే కానీ వస్తుంది. ఓకేనా, సో బల్క్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా WhatsApp కాంటాక్ట్ అవ్వండి. మీకు బల్క్ అయితే మీకు ఒక థర్టీ ఫార్టీ అయినాయి అనుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు. ఓకేనా, చూసుకోండి. సో మంచిగా ఉన్నాయండి కలర్స్ మాత్రం, చాలా స్మూత్ గా చాలా సాఫ్ట్ గా ఉంటాయి. వావ్, ఇది వచ్చేసి మనకు ఆర్గంజా కూడా వచ్చిందండి ఇందులో, ప్లేన్ ఆర్గంజా. ఇవి కూడా చాలా మంది మంచిగా కుట్టించుకుంటున్నారు నెక్ కి వర్క్ వేసుకొని. వావ్, బా ఇది ఎంత బాగుంది చూడండి డిజైన్.
సో ఇలా శారీలో వచ్చేసానండి. ఈ కలెక్షన్ కూడా మన స్టోర్దే, కానీ ఇవి కొంచెం కాస్ట్లీ. అంటే మన స్టోర్ నేమ్ వచ్చేసి సాయిశ్రీ హ్యాండ్లూమ్. సో మనము హ్యాండ్లూమ్స్ అంటే ఆ నేను ఇవే చూపిస్తున్నాను అనుకుంటున్నారు, కానీ మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి. కాస్ట్లీ ఐటమ్స్ కూడా ఉంటాయి. అవేంటంటే మనం ఆన్లైన్ లో ఆ అంతగా అర్థం కాదు. మెయిన్ గా ఎట్లా అంటే ఇప్పుడు ఇది నేను త్రీ థౌసండ్, మీకు ఇది త్రీ థౌసండ్ అని కూడా మీకు క్వశ్చన్ రావచ్చు. కానీ ఇది డైరెక్ట్ గా చూస్తే క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటుంది అలా అన్నమాట. దీని గురించి ఇప్పుడు మనము వీడియోలో చెప్పట్లేం కాబట్టి సో ఈ కలెక్షన్ మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటాయి, స్మూత్ గా ఉంటాయి. ఎవరైనా రావాలంటే విజిట్ కావాలన్నా మీరు ఏ కలెక్షన్స్ కోసం వస్తున్నారు అనేది కూడా మీరు కాల్ చేసి రావచ్చు. అయ్యో నేను దీని గురించి వచ్చాను అంటే ఆ టైంలో అది ఉండకపోవచ్చు, మేబీ అది ట్రాన్స్పోర్ట్ లో ఉండొచ్చు, లేదంటే ఆర్డర్ ఇచ్చేయని ఉండొచ్చు, ఏదైనా ఒక సిచ్యువేషన్ లో ఉండొచ్చు. మీరు అనుకున్న దానికి అప్సెట్ అయిపోయారు అనుకోండి, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. ఓకేనా? సో క్లియర్ గా తెలుసుకొని కాల్ చేసి వచ్చేసేయండి. చూడండి ఎంత బాగుంది చూడండి, గ్రీన్ కి రెడ్. సో నిన్న ఒక ఆవిడ ఎలా తీసుకున్నారంటే ఆ ఇది చున్నీగా తీసుకున్నారు. వన్ ఎయిటీ రూపీస్. మనము బటర్ఫ్లై ఇది ఫ్యాబ్రిక్స్ తెచ్చాం కదా, విచిత్ర సిల్క్. సో అది ఫ్రాక్ చేసుకున్నారు, ఇది దుపట్టాగా చేసుకున్నారు. చాలా బాగుంటుంది. ఒకసారి నేను కూడా ఒకసారి ట్రై చేసి మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. సో మనం ఒకటే రొటీన్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఆలోచించవచ్చు. ఓకేనా? చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి కొన్ని సేమ్ కూడా వచ్చాయండి చూడండి. ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారనుకోండి, సేమ్ కావాలంటే ఇలా, లేదంటే మామ్ అండ్ డాటర్ కి కావాలంటే సేమ్ గా అలాగా తీసుకోండి. ఓకేనా? చూసుకోండి. నెక్స్ట్ టెంపుల్ డిజైన్, ఇది కూడా ఫ్రాక్ కి మాత్రం చాలా బాగుంటుంది. ఓన్లీ వన్ థర్టీ అండి, వన్ థర్టీ రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఈ త్రీ కట్స్ అయినా కూడా బయట చాలా ప్రైస్ లో ఉంది. సో మనం ఏంటంటే మంచి హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నామండి, స్పాట్ గా వెళ్తాయి. సో అందుకనే చెప్తున్నాను. సో ఇది పెట్టాలంటే నాకు ఒక మెయిన్ గా ఒక భయం అవుతుందండి. మెయిన్ గా చెప్పాలంటే వీడియో పెట్టగానే రిప్లై ఇవ్వట్లేరు అని ఒక క్వశ్చన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అయ్యో అయిపోయిందా అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. సో తెచ్చేది మీ కొరకు. సో నేను అక్కడ వెండర్ దగ్గర ఎంత ఫైట్ చేస్తున్నానో అవన్నీ మీ కొరకే, నా కొరకే ఏమి ఏమీ కాదు. వెళ్ళిపోతున్నాయి స్మార్ట్ లో. సో అది మీరు ఎలా చేయాలి దానికి, ఇంకా మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళింది అనుకోండి, నేను ఇలా తెచ్చ నేను ఫైవ్ బండిల్స్ కాకుండా ఇంకా ఫైవ్ బండిల్స్, అరే మా వాళ్ళు ఇవంటే ఐటమ్ చాలా ఇష్టం అండి, ఇంకొక ఫైవ్ పార్సల్స్ ఎక్స్ట్రా వేయండి, మా వాళ్ళు ఆ, కావాలంటున్నారు, ఒక్కొక్కరు బల్క్ వాళ్ళు ఉన్నారు, సో చాలా కావాలి అని నేను ధైర్యంగా తీసుకోవడానికి ఉంటుంది అలా అన్నమాట. ఓకేనా? సో చూసుకోండి, ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి, లేదని ఫీల్ కాకండి. ఓకేనా? సో అది పోయిందంటే ఇంకొక మంచి పీస్ మీకు వస్తుంది అనమాట. సో అది కూడా ఒకసారి పాజిటివ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో చూసుకోండి.
ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. నేనైతే మా పాపకైతే అసలు మా పాప ఇప్పుడు చిన్నదై ఉంటే మాత్రమా ఎన్ని డ్రెస్సెస్ కుట్టిస్తానో నాకే తెలియదండి. అంత బాగున్నాయి అసలు, ఒకటికి మించి ఒకటండి అసలు. ఒక్కొక్కటి క్లాత్ టచ్ చేస్తున్నాను కదా, అరే ఇది కుట్టిస్తే బాగుండు అన్నట్టు అయిపోతుంది అట్లనమాట. చాలా బాగున్నాయండి, రియల్గా అంటే రియల్గా బాగుంది. ఎంత అండి బయట స్టోర్లో ఒక్కొక్కటి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టినా కూడా ఇంత మంచి గ్రాండ్ లుక్ ప్లస్ మనకు కంఫర్ట్, ఈ రెండు మిస్ అయిపోతున్నాయి. జస్ట్ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడుతున్నాము, అది ఏమంటారు అన్సాటిస్ఫాక్షన్. అరే వేసుకోరా వేసుకోరా, ఫోటోలో మంచిగా కనిపించాలరా, అది వేసుకోరా, ఆ పిల్లగాడు ఆ పిల్ల ఆ పాప ఏడ్చినా సరే ఏడ్చి ఆ అకేషన్ ని సెలబ్రేషన్ ని సక్సెస్ చేయాలని చూస్తాం. కానీ పిల్లలేమో చిరాకు పడి ఏడ్చుకుంటూ చేస్తారు. కాబట్టి ఈ డ్రెస్సెస్ తో మాత్రం అస్సలు ఉండదండి. మీరు ఒక్కసారి తీసుకోండి, మీకు అర్థమైపోతుంది, అంత బాగుంటాయి. చూసుకోండి, చాలా చాలా బాగుంది. ఇది చూడండి, బాందిన్లో వచ్చింది, మంచి బోర్డర్ వచ్చి చాలా చక్కగా ఉన్నాయి. మనం వీటిని దుప్పటాస్ గా చేయొచ్చు, టాప్స్ గా చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ గా చేయొచ్చు. మీకు ఎలాంటి ఐడియా ఉన్నా ఆ ఐడియా మొత్తం దీని మీద పెట్టొచ్చండి. మంచి కస్టమైజ్ ఆప్షన్, యూనిక్ గా ఉండాలి అని అంటాం కదా మనము, సో ఆ ఆప్షన్ ని మనం చెయ్యొచ్చు. చూడండి ఎంత ప్లఫీ ప్లఫీగా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. చూసుకోండి. నెక్స్ట్ గ్రీన్, వావ్ ఎంత బాగుందో కాంబినేషన్. కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చేసాయండి విపుల్లో, చూసుకోండి. ఓకేనా? సో మన వీడియో వచ్చేసి బీరంగూడ కృష్ణారెడ్డిపేటలోనే జరుగుతుంది కాబట్టి ఎవరికైనా లొకేషన్ కావాలన్నా కూడా WhatsApp నెంబర్ అనేది స్క్రీన్ మీదనే ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఒకసారి హాయ్ పెడితే WhatsApp గ్రూప్ లింక్ అనేది వస్తుంది. అది క్లిక్ చేసి మీరు ఆ లింకులో జాయిన్ అవుతారు. జాయిన్ అయిన వెంటనే మీకు ఆల్రెడీ మేము పోస్ట్ చేసిన ఐటమ్స్ ఏమైనా ఉన్నాయి కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా మన దగ్గర హ్యాండ్లూమ్స్ అంటే ఏమేమి ఉంటాయి అనేది కూడా అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి చక్కగా బుక్ చేసుకోవచ్చు. టెన్షన్ పడాల్సిన అవసరము ఉండదు. చాలా చాలా బాగుంటాయి. వా ఎంత మంచి డిజైన్ అండి ఇది, ఎంత క్లాస్ గా ఉంది చూడండి. ఇది దుప్పటాకి ఎంత బాగుంటుందో. ఒకటే పీస్ వచ్చిందండి, ఎవరు ఫైట్ చేస్తారో తెలీదు. సో నెక్స్ట్ చూడండి, ఎల్లోకి మంచి రెడ్, చాలా బాగుంది. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ కంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. వైన్ కలర్ సూపర్ ఉంది, ఇది కూడా చాలా బాగుంది. ఓకేనా? Wine with green combination, only one thirty rupees మాత్రమే. చూసుకోండి, వావ్ చాలా బాగుంది.
వావ్, ఇది డోలా క్లాత్ కూడా ఇందులో కలిసిందండి. చెక్స్ వచ్చి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఓకేనా? సో మనము చాలా వరకు ఇంతకు ముందు బ్రాసో ఐటమ్ చూపించాము. బ్రాసో అయితే ఒక రేంజ్లో వెళ్ళిపోయిందండి అసలు. ఈసారి అయితే పిల్లలకి మీటర్ నుంచి మీటర్ ఆ ఫే అన్ని మీటర్స్లో వస్తున్నాయి. అవి కూడా నేను వీడియో కాకుండా అది రీల్ పెడతాను. రీల్లో అయితే బుక్ చేసుకోవడానికి తొందరగా అయిపోతుంది. వీడియో అయితే ఎడిటింగ్ చేయాలంటే ప్రాసెస్ ఎక్కువ పడుతుంది. చూసుకోండి. రీసెలర్స్ ఉన్నా కూడా గ్రూప్లో అనేది జాయిన్ అవ్వండి. sarees అయితే ఉంటాయి, ఫుల్ sarees ఉంటాయి, ఇక్కడ సీకో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఒక్కసారి మన పేజీని మన ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. సో ఆ కలెక్షన్స్ అనేది కనిపిస్తాయి. అవి కాకుండా ఇంకా ఎక్కువ ఉంటాయండి స్టోర్లో. ఓకేనా? సో నెక్స్ట్ వావ్ చూడండి ఎంత బాగుంది చూడండి. లైట్ కలర్కి dark colour, only one thirty rupees. అన్నీ కూడా సూపర్గా. ఇది కూడా చూడండి, బాందినిలో వచ్చింది. అక్కడక్కడ మనకు మల్టీ కలర్ లాగా మంచిగా ఉంది బాందినిలో. ఓకేనా? చాలా బాగుంది. Only one thirty. వీటిని స్కర్ట్గా కూడా చేసుకోవచ్చండి. సో కొంతమంది అయితే ఏమంటున్నారంటే శారీగా తీసుకోవాలి అంటారు. శారీగా తీసుకుంటే ఏమవుతుందంటే టూ స్టిచ్ ఉంటాయి, ఆ ఒక్కొక్క స్టిచ్ ఎక్కడ వస్తుందో తెలియదు. సో నేనైతే దానికి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వలేను. డ్రెస్సెస్కి మాత్రం నెంబర్ వన్ చూసుకోండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ మాత్రమే. చూసుకోండి, చాలా బాగున్నాయి, కంఫర్టబుల్. ఎన్ని నెంబర్ ఆఫ్ స్టాక్ అనేది తీసుకొస్తున్నాను. మన దగ్గర తప్ప ఎక్కడా ఉండదండి విపుల్ బ్రాండ్. సో ఇది మన కొరకే, మన స్పెషల్గా మన వాళ్ళకి నేను తీసుకొచ్చినాయి కాబట్టి ఫైట్ చేసి, సో అందుకు. ఓకేనా? ఇది వచ్చేసి batik style, batik style print with weaving border, selfie weaving కూడా ఉంది ఇక్కడ. One thirty rupees. Wow చూసుకోండి, పింక్ ఇన్ని చూపిస్తున్నాను చూడండి. వీడియోలోనే చాలా లెంత్ వస్తుంది, అదే ఇంకా రీల్లో అయితే ఇంత స్టాక్ కనిపిస్తుందా అండి. లైవ్లో పెడతానేమో ఎగ్దమ్ ఒకేసారి మెసేజ్ మొత్తము వచ్చేసి జామ్ అయిపోయి రిప్లై ఎవరికి ఇవ్వాలో కూడా అర్థం కాదు, టెన్షన్ అయిపోతుంది. సో మంచి పీచ్కి గ్రీన్,
తెలంగాణ భాష హిందీ హిందీ ఉర్దూ ఇంగ్లీష్ అన్నీ ఉన్నాయి.
పీచ్కి green, next pink with green, చాలా బాగుంది బాంబోస్. సో నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
One thirty rupees. Next ఇందులో ఎల్లో, వావ్, బాందినిలో ఎల్లో వచ్చింది విత్ లహరి స్టైల్, చాలా బాగుంది. వన్ థర్టీ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఆరెంజ్, నా ఫేవరెట్ కలర్, ఇది కూడా వచ్చేసింది ఆరెంజ్ కలర్, చాలా బాగుంది, వీవింగ్ బార్డర్. ఓకేనా? రెడ్,
అలా ప్లేన్ కదా.
ఈసారి ఇవి వెరైటీగా వచ్చాయి కదా, కొత్తగా వచ్చేస్తాయి, కొత్త కొత్త స్టైల్. సో నెక్స్ట్ ఇది మ్యాంగో డిజైన్, వావ్ సూపర్ ఉంది. సో టూ పీసెస్ ఉన్నాయి. సో కొంచెం డిజైన్ మన సేమ్ ఉందా, కొంచెం వేరుంది. ప్రతిదీ బాగుంటుందండి. స్టిచ్చింగ్ చేసి ప్రతి ఐటమ్ కూడా చాలా లుక్ వస్తుంది. చూసినవన్నీ ఆ బాగోకపోయినా వే ఇప్పుడు చూడండి, ఇలా చూపించిన దానికి, ఇలా వేసుకున్న దానికి, ఇలా వే వేర్ చేసిన దానికి డిఫరెంట్ అనేది వస్తుంది. ఓకేనా? మీకు తెలుసు లెంత్ ఎక్కువ అవుతుందని అంటున్నారు, అయిపోయిందండి, జస్ట్ చూసుకోండి. వావ్, ఇది కూడా బాగుంది. సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. WhatsApp నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి WhatsApp చేసి బుక్ చేసేసుకోండి. ఫుల్ sarees కూడా ఉన్నాయి, రీసెలర్స్ ఎవరైనా కావాలన్నా కూడా జాయిన్ అవ్వండి. కలెక్షన్ కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ కాలేదంటే వీడియో కాల్లో కూడా మరి బుక్ చేసుకోవచ్చు. సేల్ చేసుకున్న వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు, చాలా మందికి ఇచ్చేస్తాం మనం ఆ విధంగా. సో చూసుకోండి, షైన్ చూడండి, ఓన్లీ వన్ థర్టీ రూపీస్. ఓకేనా? చాలా బాగున్నాయండి, ఎవరు ఏది కూడా మిస్ చేసుకోకండి. ఓకే ఓకేనండి, ఇవేనండి ఈరోజు నేను చూపించే కలెక్షన్స్. ఎవరి కావాలన్నా వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసేసుకోండి. ఒక్క మాట, అందరూ లైక్ చేసి వెళ్ళండి. ఓకేనా? Thank you for watching, bye.